ముముక్షు మోక్షకాంక్ష కలిగి నేను చరణ పెడుతున్నాను అది బుద్ధికి జ్ఞానం వస్తే గానీ ముక్తి లేదు బ్రహ్మదేవుడు నాలుగు తరకాలకి జ్ఞానం ఇచ్చిన భగవానుడు నాకు ముక్తికి హేతువైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించుగాకా అని అడగాలి అందుకే ఇక్కడ ముక్తికి హేతువైన స్తోత్రాన్ని మనకు రచించి ఇచ్చారు భగవత్పాదుడు వారు అందుకే తారయ్య సంసార సాగరత సంసార సాగరం నుంచి దాటించవయ్యా అనేది ఇక్కడ కోరుతున్నటువంటి ప్రార్థన ఇక్కడ శమము దమము గురించి శంకరుని అపరోక్షానుభూతిలో చెప్పిన ఒక వాక్యాన్ని గుర్తెచ్చుకుందాం సదైవ వాసనా త్యాగ శమోయమితి శబ్దిత నిగ్రహో బాహ్యవృత్తి నాం దమయిత్యభిదీయతే ఇక్కడ ఈ గంభీరమైన అర్థాన్ని స్వీకరించడం చాలా అవసరం లౌకికంగా అంతరింద్రి బహిరేంద్రి నిగ్రహం అని చెప్పినప్పటికీ అవంటే ఏమిటో స్వరూపాన్ని చెప్తున్నాడు మనస్సులో వాసన రూపంగా ఉండకూడదండి కొంతమంది బాహ్యంగా చాలా అనుగ్రహించుకుంటారు కానీ మనస్సులో మాత్రం వాసన రూపంలో ఉంటాయి ఆ వాసనల్ని త్యజించడమే శమము అన్నారు అంతఃకరణలో వాసనారూపమైనటువంటి విషయములు ఏవైతే ఉన్నాయో వాటిని వదిలివేయడమే శమము ఇక బాహ్య వృత్తి నాం బాహ్య వృత్తులు అంటే ఇంద్రియముల యొక్క బాహ్యమైన వృత్తులు ఏవైతున్నాయో వాటిని గ్రహించిన దమము ఈ దమము శమము ఇయ్యవయ్యా అని పరమేశ్వరుని ఎందుకు అడిగారు అది మనం కదా తెచ్చుకోవాలి అంటే మనం తెచ్చుకోవాలన్నా ఈశ్వరానుగ్రహం ఉండవలసినదే ఈశ్వరానుగ్రహం లేనిది సాధన కూడా జరగదు సిద్ధి ఒక్కటే ఈశ్వరానుగ్రహం కాదు సాధన కూడా ఈశ్వరానుగ్రహమే అది సాధనలో కూడా భగవంతుని అనుగ్రహం కావాలండి ఈ విషయాన్ని మనకి పురాణాదుల్లో ఒక అంశాన్ని ప్రస్తావన చేస్తారు చర్చలు వ్యాసదేవుడే భగవద్ అనుగ్రహం లేనిది భక్తి లేదు భక్తి లేనిది భగవద్ అనుగ్రహం లేదు అయ్యా ఇది చాలా చిక్కు కదండి పను భక్తి లేనిది భగవద్ అనుగ్రహం లేదన్నారంటే మేము అర్థం చేసుకోగలం కానీ అనుగ్రహం లేనిది భక్తి లేదంటున్నారు కదా అంటే నిజమే చెప్పేది ఎందుకంటే భగవద్ అనుగ్రహం కాస్త కూస్త ఉంటేనే భక్తి పెరుగు భక్తి కలుగుతుంది ఆ భక్తిని పెంచుకుంటూ వెళుతూ ఉంటే భగవద్ అనుగ్రహం దొరుకుతూ ఉంటుంది అన్నారు ఇక్కడ అందుకు భగవద్ అనుగ్రహం అర్థించాలి అర్థించిన విశేషం ఏంటంటే నా ప్రయత్నం నేను చేస్తాను స్వామి నీ అనుగ్రహం లేనిది ఈ ప్రయత్నంలో సఫలీకృతులను కాలేనని అక్కడి నుంచే అహంకార రాహిత్యం చూపిస్తున్నారు అంటే సాధనాపరమైన అహంకారం కూడా పోడదు అని చెప్పడం దీనిలో ఉన్నటువంటి ఉద్దేశం కానీ నేను నిగ్రహించాను నేను సాధించాను ఒక ఆయన అన్నట్టే కోపాన్ని ఎంత నిగ్రహించానో సుమా అన్నాడు అవునా అండి అన్నాడు సందేహమా అన్నాడు నిజమేనండి సందేహం అంటే ఏ మహామాత్రమే తెలియదా అని గోపగించుకున్నట్టు అలా ఉంటుందండి ఇక్కడ కనుక సాధనారూపమైన అహంకారం కూడా కష్టం అండి అందుకే సాధకులైనటువంటి వాళ్ళు అనుక్షణం అహంకారం పట్ల అప్రమత్తంగా ఉండాలి అది ఏ రూపంలో మింగుతుందో తెలియదు గురువుగారిని అహంకారాన్ని జయించారండి అన్నాడు అదో అహంకారాన్ని ఆయన అన్నట్టు గురువుగారు కానీ అహంకారం చాలా ప్రమాదకారి అందుకే ఆయనకే భారం అప్పచెప్తూ నీ ప్రయత్నం చేయాలి ప్రయత్నం మానేయమని కాదు అంటే ప్రయత్న దశలో కూడా ఈశ్వర స్పృహ ఈశ్వరాశ్రయం అంత అవసరమనే మాట ఇక్కడ భగవత్పాలు వారు చెప్తున్నారు ఇక్కడ తర్వాత శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం విశేషంగా పరమాత్మ యొక్క పాదపద్మాన్ని ఆశ్రయించాలి ఈ వినయంతో ఈ శమముతో ఈ దమముతో భూతదయ కలిగిన చిత్తవృత్తి ఏదైతుందో ఆ చిత్తవృత్తి నేను చేయాలి చిత్తాన్ని శుద్ధి చేసుకున్నావు మంచిది శుద్ధమైన చిత్తాన్ని ఏం చేయాలి ఏం చేయాలి కొందరు అంటుంటారు నేను చాలా మంచివాడిని మంచివాడివితే ఏం కావాలయ్యా అటువంటి చిత్తం ఏం చేయాలంటే ఈశ్వర పాదపద్మాన్ని ఆశ్రయించాలి అన్నారు ఇక్కడ ఎటువంటిది ఆ పాదపద్మం ఒక్కసారి ధ్యానించు అన్నారు ఎటువంటి పాదమది దివ్యధుని మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే వందే అంటే వందనము చేస్తున్నాను నమస్కరిస్తున్నాను అన్న ఇక్కడ వందనము అన్నప్పుడు త్రికరణ శుద్ధిగా చేసేటువంటి నమస్కారాన్ని మనం వందను అనాలి త్రికరణాలతో నేను నమస్కరిస్తున్నాను ఎవరికి స్వామి యొక్క పాదపద్మాల యందు వందనమిది ఎటువంటి పాదపద్మాలు అంటే పద్మానికి ఉండవలసిన లక్షణం ఏమిటంటే ఒకటి సౌకుమార్యం సౌందర్యం ఆ రెండు స్వామి పాదపద్మాల్లో కనబడుతూనే ఉన్నాయి పరమ సుకుమారమైనటువంటివి పరమ సుందరము లేనివి అంతేకాదు పద్మాల్లో మకరందం ఉంటుంది తేనె రెండవది పరిమళం ఉంటుంది ఈ పరిమళమే పద్మానికి భోగాన్ని ఇస్తున్నది ఇక్కడ ఒక్కసారి పువ్వుని మనం దగ్గర పెట్టుకుంటాం వాసన ఆస్వాదిస్తాం అంటే కుసుమాన్ని మనం వాసన రూపంలో భోగిస్తున్నాం అనుభవిస్తున్నాం ఇక్కడ అలాగే స్వామి పాద పద్మాలకి ఒక మకరందం ఉన్నది ఒక అనొక పరిమళము ఉన్నది మకరందం ఏమిటి అంటే సాధారణంగా పద్మాల్లో మకరందం వాటికి తెలుస్తాయి తేనెటీగలకి వాటికి కానీ మహా అయితే మకరందం ఎంత ఉంటుంది ఓ బిందు రూపంలో ఉండవచ్చు బిందువుల రూపంలో ఉండొచ్చు కానీ మా స్వామి పాద పద్మాల్లో ఒక ప్రవాహ రూపంలో ఉందయ్యా మకరందం అన్నాడు ఏమిటా మకరందం అంటే దివ్యధుని మకరందే దివ్యధుని దివ్యధుని అంటే దేవతా ప్రవాహం దివ్యమైన ప్రవాహం దివ్య ప్రవాహం అంటే గంగ స్వామి పాదపద్మల ఎందు గంగ అనబడే ప్రవాహం ఉంది కదా అదే మకరందం అన్నారు ఇక్కడ అంటే స్వామి పాద పద్మాల నుంచే గంగ పుట్టింది గంగ జనించిన పాదం కదా విష్ణు పాదం అంటేనే విష్ణు పాదోద్భవ గంగ ఆయన పాదపద్మాల నుంచి పుట్టింది కానీ పద్మంలో మకరందంలాగా స్వామి పాదపద్మంలో గంగ అనబడే మకరందం ఉందయ్యా అన్నాడు ఇది చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఆ పాదపద్మాలను ఆశ్రయించగానే సమస్త పాపనాశనం జరుగుతుంది గంగ అంటేనే పాపనాశనకారిని పుణ్యప్రదాయిని ఆ రెండు పాదపద్మాలను ఆశ్రయించడం చేతలు జరుగుతున్నాయి అది గంగా ప్రవాహం ఉన్నది అందుకే అది గంగ జనించిన పాదమని మనం ఎల్లవెళ్ళలు స్తుస్తూ ఉంటాం ఈ పాదమే కదా ఇలా ఎల్ల కొలిచినది ఈ పాదమే కదా ఇలా గగన గంగ పుట్టినది అంటారు అనమాచారులు వారు ఆ గంగా నది పుట్టినటువంటి పాదం అది ఇక పరిమళం ఏమిటయ్యా అంటే ఆ పరిమళం ఆస్వాదించగానే ఒక మైమరపు మనకు కలుగుతుంది మైమరపు అంటే శరీరాన్ని కూడా మరిచిపోయేటంత ఆనందం ప్రపంచాన్ని శరీరాన్ని కూడా మరిచిపోయే ఒక ఆనందం ఒకటి ఉందిట అది నిజమైన ఆనందం ఆ ఆనందం లభిస్తే మైమరపు వస్తుంది అసలు మైమరపే కావాలండి కానీ దేహాత్మ భ్రాంతి వల్ల మైమరపు రావట్లేదు దేహం నేననే భావమే పట్టు కూర్చుంది ఆ దేహం నేననే భావం పోయేటంతా మైమరపు కావాలి ఆ మైమరపు దీన్ని మించిన ఆనందం ఒకటి వచ్చినప్పుడు కదా మైమరపు వస్తుంది ఆ ఆనందం ఏంటంటే అసలైన ఆనందం ఇంద్రియాలతో పొందే ఆనందములు మృగతృష్ణ ఆనందములు అని ఇందాక చెప్పుకున్న ఆభాస ఆనందములు వాడికి జడానందం అంటారు కానీ భగవత్పాదపద్మాన్ని ఆశ్రయించడం వల్ల కలిగే ఆనందం చిదానందం ఆ ఎటువంటి చిదానందం అంటే అది శాశ్వతం కనుక సచ్చిదానందం ఆ సచ్చిదానందం అనేటువంటి అనుభవయోగ్యమైనటువంటి పరిమళం ఆ పాదపద్మాల్లో ఉన్నది కానీ పాపహరణ శక్తి కలిగిన పుణ్యప్రదాయన గంగ ఆ పాదపద్మంలో మకరందం వల్లే భాషిస్తున్నది సచ్చిదానందం అనేటువంటి అనుభవయోగ్యమైన పరిమిళం ఉన్నది అలాంటి శ్రీపతి పదార విందే లక్ష్మీపతి అయినటువంటి నారాయణని పాదపద్మములు ఈ చెప్పడంలో అంటే లక్ష్మీదేవి ఎప్పుడు పద్మాశ్రిత ఆవిడ పేరే పద్మ పద్మమునందే ఉంటుంది కానీ మా మహాలక్ష్మి విష్ణు పాదపద్మాలనే ఆశ్రయించుకున్నది అంతేకాదు విష్ణు పాద పద్మాలను ఆశ్రయిస్తే లక్ష్మి మనల్ని అనుకరిస్తుంది అంటే సర్వసంపదర స్వరూపుని లక్ష్మి ఆయన పాదపద్మాల వద్ద ఉంది కనుక పాదపద్మాలను ఆశ్రయించిన వాడికి లక్ష్మి లభిస్తుంది అని ఉద్దేశం భగవత్పాదుల వారు లక్ష్మీస్థుతి కూడా చేశారు అది వైష్ణవ సిద్ధాంతంలో లక్ష్మిని ఆశ్రయించాలి కదా అందుకే ఇక్కడ అద్వైత పరంగా ఉపనిషత్పరమైనటువంటి వైష్ణవ స్థితిలో భగవత్పాలు వారు చెప్తున్నది మహాలక్ష్మిస్తుతిని కూడా చేశారు ఆయన ఎక్కడ చేశారంటే కనకధారాస్థుతి రూపంలో మనకు అందించారు అక్కడ మీరు గమనించండి ప్రతి శ్లోకంలో ప్రతి శ్లోకంలో ఇంటికి వెళ్ళి కావాలంటే కనకధార స్తోత్రం పరిశీలించండి ప్రతి శ్లోకంలో భగవత్పాదురు గారు స్మరణ లేకుండా ఒక్క శ్లోకం లేదు ఇది గమనించవలసిన అందమైన అంశం కనకధార స్తోత్రం గురించి చెప్పాలి అంటే కేవలం భావపరమైన సౌందర్యం మాత్రమే కాదు అందులో ఉపాసనాపరమైన మర్మం ఉంది దశమహా విద్యల్లో కమలాత్మిక విద్య అని ఏదైతే ఉన్నదో ఆ కమలాత్మిక విద్య రహస్యములు కనకధార స్తోత్రంలో ఉన్నాయి కనుకనే ఆ కనకధార స్తోత్ర పారాయణ చేస్తే ఆ కమలాత్మిక విద్య ఉపాసన ఫలములైన సంపదలని లభిస్తున్నాయి ఆ కమలాత్మిక మంత్ర విద్యను నిక్షిప్తం చేసి భగవత్పాదుల వారు తన ఆరవ ఏట పఠనం చేశారు అంటే ఆరవ ఏట తనంత తానుగా ఒక మహావిద్య మర్మము అందులో నిక్షిప్తం చేశారు అంటే శంకరుల వ్యక్తిత్వాన్ని ఏమని అంటామో ఆలోచించండి